శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. సాధారణంగా నవగ్రహాల్లో మనకు ఎన్నో దోషాలు తెచ్చిపెడుతూ ఉంటాయి. ఉదాహరణకి సూర్యగ్రహము అనుకూలంగా లేనప్పుడు మనకి ఎలాంటి సమస్యలు వస్తాయి అంటే, జనరల్గా మనము సూర్యుని ఆరాధన చేయడం వలన ఏంటి ప్రయోజనము అన్నప్పుడు, శారీరక నొప్పులు కలుగుతున్నాయంటే సూర్య భగవాన్ యొక్క ఆరాధన వల్ల శరీరానికి కలిగేటువంటి నొప్పులు బాధలను కూడా తొలగే అవకాశం ఉంటుంది. రెండవది, కంటికి సంబంధించినటువంటి జబ్బులు పోయేటటువంటి అవకాశం కూడా దీనివల్ల ఉంటుంది. కాబట్టి ప్రతినిత్యము ప్రతి ఒక్కరూ శారీరక నొప్పులు ఉన్నా లేకున్నా ప్రతిరోజు సూర్యారాధన చేయడము సర్వ శ్రేయోదాయకము. అందరము చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరు కూడా సూర్యోపాసన, సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయడము, సూర్య నమస్కారం చేసుకోవడము, ఇది మన హిందూ ధర్మంలో ఆనవాయితీగా ఆచరించదగినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆరాధన పద్ధతి. శుభం భూయాత్.